స్కూల్ పేరే ఆదర్శమా? వీళ్ళ దగ్గర ఉన్నది ఆదర్శాలు. ఆదర్శ పాఠశాలలో సమయపాలన పాటించిన టీచర్లంట. స్టడీ అవర్లో గాలికి వదిలేసిన వైనం. చిగురుమామిడి చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు ఆదర్శ పాఠశాలలో విద్యార్థుల చదువుల పట్ల అధ్యాపకులు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించినారంట. పదో తరగతి ఉన్నత ఫలితాలు సాధించడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉదయం సాయంత్రం ప్రత్యేక క్లాసులు ఏర్పాటు చేసింది. కానీ మోడల్ స్కూల్ అధ్యాపక బృందం మాత్రం ఈ సమయపాలనతో మాకేం సంబంధం లేనట్టు వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఒకరు రావాల్సింది ఒక ఇంకో సబ్జెక్ట్ సార్ రావటం, మళ్ళీ ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు టెన్త్ క్లాస్ స్టడీ అవర్స్ మొదలు కావటం వల్ల కూడా ఇష్టానుసారంగా పట్టించుకునేవారే లేరంట. ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు స్కూల్కి రావటం లేదు. పదో తరగతి రెండు సెక్షన్లు ఉంటే ఒక్కరే ఉపాధ్యాయుడు వచ్చి రెండు సెక్షన్లు చూసుకుంటున్నాడు. ఇలా చేయటం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు. కనీసం ఆలోచన లేకుండా తమ ఇష్టారీతిని వ్యవహరిస్తున్నారు. సోమవారం నాడు మ్యాథ్స్ స్టడీ అవర్స్ ఉన్నప్పటికీ సంబంధిత ఉపాధ్యాయులు ఉదయం ఎనిమిది గంటలకు రావాలి, కానీ ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీకి కూడా రాలేదంట. రిజిస్టర్లో మాత్రం ఎయిట్కి వచ్చినట్టు సంతకాలు చేశారు. మళ్ళీ మంగళవారం నాడు ఇంగ్లీష్ స్టడీ అవర్ ఉంది. రెండు సెక్షన్లలోకి ఇద్దరు అధ్యాపకులు రావాలి, కానీ ఒక్కరే ఉపాధ్యాయుడు ఎనిమిది గంటలకు స్కూల్లో ఉన్నాడు. ఇంకో ఉపాధ్యాయుడు ఎదురు రాలేదని ప్రశ్నించగా పిల్లలు ఎక్కువ రావట్లేదు, అందుకే ఒక్కడనే వచ్చి రెండు సెక్షన్లు చూసుకుంటా అని చెప్పాడంట. ఒకవేళ ఆ ఉపాధ్యాయుడు రాకుంటే సెలవులో ఉంటే అతనికి బదులుగా వేరే ఉపాధ్యాయుడిని ప్రిన్సిపాల్ ఎందుకు కేటాయించలేదు? ఇది ఇలా ఉంటే స్టడీ అవర్కి రాని ఉపాధ్యాయుడు సెలవులో లేడు, మెల్లగా తొమ్మిది గంటలకు వచ్చాడు. ఇక విద్యార్థులు కూడా ఎనిమిది గంటలకు రావాల్సిన వారు ఎనిమిదిన్నరకు వస్తూనే ఉన్నారు. టీచర్లు రాకపోతే పిల్లలు వచ్చి ఏం చేస్తారండి? ఇంకా అదే ప్రైవేట్ స్కూల్స్ అయితే ఇట్టుంటుందా? తాట తీసేయరు పిల్లలు లేట్ వస్తే. టీచర్స్ లేట్ వచ్చినా అంతే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ కదా, అడిగేవాడు ఎవడు ఉంటాడు? గవర్నమెంట్ స్కూల్ కదా, జీతం వస్తుంది వెళ్ళినా రాపోయినా అంతే వీళ్ళకి. సో ఇలా విద్యార్థుల చదువు పట్ల పూర్తి నిర్లక్ష్యంతో వ్యవహరించడం వల్ల పిల్లల చదువు దెబ్బతినే అవకాశం ఉంది. దీనివల్ల మోడల్ స్కూల్లో పిల్లలను చేర్పించాలన్న తల్లిదండ్రుల ఆలోచన నిరాశగా మారుతుంది. ఇదిలా ఉంటే ప్రతి ఏడాది స్కూల్లో చేరితే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. ఆరో తరగతిలో వంద మంది విద్యార్థులు ఉండాల్సిన దగ్గర సరిపడా సంఖ్య లేదు. ఉపాధ్యాయుల నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ సంవత్సరం ఇంకా అడ్మిషన్లు తగ్గేలా కనపడుతున్నాయి. ఆరో తరగతిలో రెండు సెక్షన్లు ఉండాల్సిన చోట ఒకటే సెక్షన్ ఉండేలా ఉంది. ఏది ఏమైనా ఒకప్పుడు కార్పొరేట్ స్కూల్స్కు పోటీగా నిలిచిన మోడల్ స్కూల్స్లు దినదినం ఇలా దిగజారిపోవడానికి కారణం అనేకం ఉన్నాయి. ఇలా పిల్లల్ని పిల్లల చదువుల్ని పట్టించుకోకుండా, సమయపాలన పట్టించుకోకుండా వ్యవహరించే అధ్యాపకులను మళ్ళీ అలా నిర్లక్ష్య ధోరణి పునరావృతం కాకుండా పిల్లల్ని పిల్లల చదువు పట్టించుకుంటా ఆశిస్తున్నాం. అంటే వీళ్ళని అడిగేవాడు ఎవరు లేడండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు వచ్చినా అడిగేవాడు ఉండడు, ఎవడు చూసేవాడు ఉండడు. వాడు ఎప్పుడన్నా రావచ్చు, రిజిస్టర్లో ఎయిట్కి వచ్చినట్టు సైన్ పెట్టుకోవచ్చు, అసలు రాకపోయినా కూడా సైన్ పెట్టుకోవచ్చు రిజిస్టర్లో. ఇంకేం చేరుస్తారు తల్లిదండ్రులు పిల్లల్ని? అప్పో సప్పో చేసి గవర్నమెంట్ స్కూల్లో వద్దు బాబు అని అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూల్లో చేరుస్తారు. కానీ ఎందుకు పంపిస్తారు? మీరు వచ్చి ఆడుకొని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతుంటే టీచర్లు. పిల్లల చదువులంటే అంత అంత ఇది ఉంది మన ప్రభుత్వాలకి, మరి మన ప్రభుత్వ టీచర్లకి.